రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు కల్పించిన ఫ్రీ బస్ సౌకర్యం వలన ఆటో డ్రైవర్లు కిరాయిలు లేక తీవ్రంగా నష్టపోతున్నారని, ఆటో డ్రైవర్లను ప్రభుత్వం ఆదుకోవాలని ఏలూరు జిల్లా auto and trolley drivers union జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జె గోపి, చక్రాల అమర్ కుమార్ డిమాండ్ చేశారు. కరోనా వల్ల ఆర్థికంగా దెబ్బతిని దినదిన గండంగా జీవనం సాగిస్తున్న ఆటో డ్రైవర్లకు ఫ్రీ బస్ పథకం మరింత నష్టాన్ని తీసుకువచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం లైసెన్స్ కలిగిన ప్రతి ఆటో డ్రైవర్కు సంవత్సరానికి 25,000 రూపాయల ఆర్థిక సహాయం అందించాలని కోరారు. శుక్రవారం ఉదయం 10 గంటలకు ఏలూరు పాత బస్టాండ్ సెంటర్ నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ఆటోలతో ర్యాలీ నిర్వహించి అనంతరం కలెక్టరేట్ వద్ద ధర్నా చేశారు. ధర్నా అనంతరం డిఆర్ఓ విశ్వేశ్వరరావుకి సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని యూనియన్ నాయకులు అందజేశారు. ధర్నాను ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు మాట్లాడుతూ ఫ్రీ బస్ పథకం అమలు చేసేటప్పుడు ముందుగా నష్టపోయేది ఆటో డ్రైవర్లన్న విషయాన్ని ప్రభుత్వం గుర్తించకపోవడం బాధ్యతారాహిత్యమని అన్నారు. రవాణా రంగం ద్వారా ప్రభుత్వానికి కోట్లాది రూపాయల పన్నుల రూపంలో ఆదాయం సమకూరుతుందని, అయినప్పటికీ రవాణా రంగ కార్మికులకు, ఆటో డ్రైవర్లకు ఒక సంక్షేమ చట్టాన్ని అమలు చేయకపోవడం ప్రభుత్వాల అసమర్థతను తెలియజేస్తుందని అన్నారు. భారీగా ఆటోలతో ర్యాలీని నిర్వహించడంలో బొడ్డేపల్లి చంద్రశేఖర్, బి శ్రీనాథ్, అడ్డాల రాజు, నల్లమిల్లి నాగరాజు, భాష శ్రీనివాసరావు, రాము, ఇతర ఆటో యూనియన్ నాయకులు నాయకత్వం వహించారు. ఈ ఆందోళన కార్యక్రమానికి సిఐటియు ఏలూరు నగర నాయకులు వైఎస్ కనకారావు, ఎం ఇస్సాకు, పి రవి మద్దతును ప్రకటించారు.
ఇంతకుముందు 1000 రూపాయలు వచ్చే ఆదాయం కాస్త ఈరోజు 500 రూపాయలకి ఆటో కార్మికులకు పడిపోయింది. దానివలన వాళ్ళ కుటుంబాల్లో చాలా తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని సవిచూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ ప్రభుత్వం వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి మానవత్వం కనీసం ఈ ప్రభుత్వం మీద ఉంది. మరి యువ ముఖ్యమంత్రి నేను కాబోతున్నా అని పవన్ కళ్యాణ్ గారు చెబుతున్నారు. ఇంకొక ఆయన పోటీ పడుతున్నాడు ముఖ్యమంత్రికి. మీ పదవుల వేట ఆపి ఈరోజు రాష్ట్రంలో బాధలు పడుతున్నటువంటి, కష్టాలు పడుతున్నటువంటి ఆటో కార్మికుల ఆకలి బాధలు మీరు చూడాలి. కనీసం 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే గత ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం తెచ్చినటువంటి మోటార్ సవరణ చట్టాన్ని దృష్టిలో పెట్టుకుని 21వ నెంబర్ జీవో తీసుకొచ్చింది. ఆ జీవో వచ్చిన దగ్గర నుంచి ఆటో కార్మికులు దొంగల్లాగా వాళ్ళ ప్రయాణాన్ని, వాళ్ళ యొక్క రోజువారీ జీవనాన్ని కొనసాగించాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారంగా ఆ హామీలో ఒకటి ఉచిత బస్సు అనేది అమలు చేశారు. ఆ అమలు చేయడం వల్ల మేము స్వాగతిస్తున్నాం. కాకపోతే అలాగే ఉచిత బస్సు హామీ ఎలాగా అమలు చేశారో ఆటో డ్రైవర్లకి కనీస వేతనం చెల్లిస్తా అన్నారు. అదేంటంటే మేము 25,000 రూపాయలు సంవత్సరానికి వేతనం చెల్లించమని కోరుకుంటున్నాం. అదే కాక మా కూటమి ప్రభుత్వాన్ని, మేము ఏర్పరచుకున్న ప్రభుత్వానికి మాదో మనవి. మా ఏలూరులో ర్యాపిడ్, ఓలా అనేది చాలా క్రిటికల్గా ఉంది. స్టాండ్లోకి వచ్చి తోలడం ఇవన్నీ మేము ఈ రోజు నాడు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సులు ఇచ్చినాక ఇల్లు గడవడమే కష్టంగా ఉంది. ఈ రేపటి వాళ్ళ పడి మాలో మాకు గొడవలు, ఈ పోలీస్ స్టేషన్లు ఇయ్యి ఇయ్యి తలకే పోటు. కూటమి ప్రభుత్వం అంటే ఒక బూస్ట్ లాగా అనుకున్నాం మేము. ఇది మమ్మల్ని బాధ పెడుతున్నారు. మమ్మల్ని బాధ పెట్టే కార్యక్రమాన్ని మీరు చేయొద్దు. దయచేసి కూటమి ప్రభుత్వానికి, మా ఏలూరు బడేటి చంటి గారికి మా మనవి ఆలోచించి కోరుకుంటారని ఆశిస్తున్నాం. ఇట్లు.